విచారం వ్యక్తం చేస్తున్నారు. పలువురు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలంటున్న బీజేపీ నేత వినుషారెడ్డితో inews ప్రతినిధి Dharani Kishore face to face.
జిల్లాలో జరిగినటువంటి ఘోరమైన బస్సు దుర్ఘటన నేపథ్యంలో అందరూ కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే సంఘటనా స్థలాన్ని పరిశీలించేందుకు బీజేపీకి చెందినటువంటి వినూష రెడ్డి మనతో ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు ఈ దుర్ఘటన చూశారు కదా, ఎలా అనిపిస్తుంది? ఏమైనా వివరాలు తెలుసాయా?
ఇది చాలా దిగ్భ్రాంతికరమైన ఘటన అండి, ఎంతో హృదయ విదారకరం. ఇక్కడ చూసారనుకోండి, బస్సు పరిస్థితి చూస్తేనే అర్థమవుతుంది. తెల్లవారుజామున మూడు గంటలకి ఒక బైక్ లీక్ అవుతూ పెట్రోల్ అది మంటల్లో చిక్కుకొని ఈ బస్సు కిందికి పోయి దగ్ధం అవడం కాకుండా లోపల ఉన్న చాలా మంది కూడా మంటల్లో ఆహుతి అయిపోయారు. పన్నెండు మందికి పైగా పన్నెండు మంది దగ్గర దగ్గర వాళ్ళు ఎమర్జెన్సీ డోర్లను పగలగొట్టుకొని బయటకి దూకారు. మంత్రి సత్యకుమార్ గారు త్వరితగతిన ఇక్కడ చర్యలు చేపట్టాలని, ఎవరైతే బయటకి దూకారో వాళ్ళను చాలా ఫాస్ట్ గా ఇక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించడమే కాకుండా ఎంతో ఫాస్ట్ గా అక్కడ వైద్య సదుపాయాలు అందించారు. పదకొండు మందికి పూర్తిగా సురక్షితంగా ఉన్నట్లు సమాచారం. ఒకరు పైనుంచి దూకడం వల్ల కొంచెం ఎక్కువ గాయాలైనట్టు తెలుస్తుంది. వాళ్ళకు కూడా మంచి వైద్యం అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైతే సజీవంగా దగ్ధమయ్యారో వాళ్ళ డిఎన్ఏ శాంపిల్స్ మనం సేకరించాలి, వాళ్ళకి పోస్ట్ మార్టం చేయాలి. మంత్రి గారు ఆదేశించి ఇక్కడనే మీరు చూసారనుకోండి క్యాంపు ఏర్పాటు చేశారు. అక్కడ ఫారెన్సిక్ నిపుణులు, డాక్టర్స్ ఇక్కడే క్యాంపు ద్వారా వెంటనే డిఎన్ఏ శాంపిల్స్ ను టెస్ట్ చేసి వాళ్ళు ఎవరు అనేది ఐడెంటిఫై చేసి వాళ్ళ బంధువులకు ఇవ్వడానికి కూడా చాలా ఫాస్ట్ గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇక ఇది పక్కన పెడితే అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ఎవరు బాధ్యులు, దీంట్లో ఎటువంటి ల్యాప్సెస్ అంటే లోపాలు ఏమున్నాయి అనే దానికి కూడా ఒక పూర్తి విచారణ జరుగుతుంది. మీరు చూస్తే ప్రభుత్వ యంత్రాంగము, పోలీసులు, డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ ఈ ఘటన దర్యాప్తు చేయడమే కాదు, ఇక్కడ ఎవరైతే సజీవంగా ఉన్నారో వాళ్ళకి సహాయం చేయడానికి చాలా ఫాస్ట్ గా రెస్పాండ్ అవ్వడం జరిగింది.
అయితే ఇంతవరకు ఎంతమంది బయటపడ్డారు, ఎంతమంది లోపల ఉన్నారు, లిస్ట్ ప్రకారంగా ఏమైనా వివరాలు మీకు తెలిసాయా? అధికారులు ఏం చెప్తారు?
అధికారులు ఇప్పటి వరకు పన్నెండు మంది సజీవంగా వాళ్ళు బయటకు దూకడానికి ప్రయత్నించారు. ఇంకొంతమంది ఆచూకీ తెలియటం లేదు, ఎందుకంటే చుట్టుపక్కల నుంచి ఇప్పుడే ఇద్దరు ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. ఇందులో పదకొండు మంది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు పూర్తి సురక్షితంగా ఉన్నారు, ఒకరు కొంచెం క్రిటికల్ గా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఫారెన్సిక్ మెడిసిన్ వాళ్ళు ఎగ్జామినేషన్ చేస్తూ పదకొండు మందిని ఐడెంటిఫై చేశారు. మీకు వివరాలు అనేవి పూర్తి త్వరితగతిన, కాకపోతే ఖచ్చితంగా యంత్రాంగం కొంచెం టైం తీసుకుని బయట పెడతారు.
అయితే నెల్లూరుకు చెందినటువంటి ఒకే కుటుంబం, ఇద్దరు చిన్నారులతో సహా భార్యాభర్త ఇద్దరు సజీవంగా దహనం అయిపోయారని తెలుస్తుంది.
వెయిట్ చేద్దాం.
దీనికి సంబంధించి ఏమైనా వివరాలు అందాయా ఆ జిల్లా నుంచి కానీ మీ పార్టీ క్యాడర్ నుంచి?
మీరు ఒకటి ఆలోచించాలి, ఇక్కడ కొంతమంది ప్రాణాలు సజీవంగా దగ్ధమైపోయారు. ఇక్కడ చూసారనుకోండి, ఇప్పుడు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఎంతో హృదయ విదారకమైన ఘటన. నెల్లూరు నుంచి ఆ విధంగా ఇద్దరు దగ్ధం అవడం అది ఎంతో బాధ కలిగించే ఘటన. కానీ డిఎన్ఏ శాంపిల్స్ టెస్టింగ్ చేశాక పూర్తి వివరాలు వాళ్ళ బంధువులకు ఖచ్చితంగా ఎవరు ఏంటి అనేది చెప్పి అప్పచెప్తారు. కొంచెం సమయం ఇవ్వండి, ఎందుకంటే మనం త్వర త్వరగా ఒక మాట అనేసి ఏ ఏ- ఏ విధంగా ఇట్లా చెప్పడం కరెక్ట్ కాదు. కొంచెం ప్రభుత్వ యంత్రాంగానికి, డాక్టర్లకు ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేయడానికి టైం ఇవ్వండి, త్వరితగతిన చేస్తారు.
రైట్ రైట్ ఇది మొత్తంగా వినూష రెడ్డి చెప్తున్నది. ఏదైతే ఆ సంఘటన జరిగిన వెంటనే ఇటు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా స్పందించారు. పూర్తి స్థాయిలో కూడా విచారణ చేపట్టి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి వైద్య బృందాలను కూడా పంపించిన పరిస్థితి ఉంది. మృతులు ఎవరైతే ఉన్నారో వారి డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత వారికి అప్పగించడం జరుగుతుందని చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ బాబుతో ధరణి కిషోర్, inews, bus ప్రమాద ఘటనా స్థలం నుంచి.